అనురాగ్ నమన్ అను వైపు వెళ్లడం చూసి తనని వెనక్కి తోస్తాడు. నమన్ కోపంగా అనురాగ్తో అరుస్తూ అంటాడు, నేను నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, అయినా నీకు అర్థం కావడం లేదా? అయినా ఏముంది, ఈ ఒప్పందం యొక్క పెళ్లిలో నువ్వేం తనని ప్రేమించడం లేదు కదా, మరి ఎందుకు తన కోసం చచ్చిపోతున్నావ్ అని అంటాడు. అనురాగ్ కోపంగా పెద్దగా అరుస్తూ, నోరుముయ్, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను తనని, తన వైపు ఒక్కండుగు వేసినా నిన్ను ఏం చేస్తాను అంటే నువ్వు నీ కల్లో కూడా ఊహించలేవు అని అంటాడు. అను అనురాగ్ మాటలు విని తన వైపు చూస్తూ ఉంటుంది. నమన్ అక్కడ ఉన్న గుండాల వైపు చూస్తూ పెద్దగా అరుస్తూ, ఏం చూస్తున్నారు, వెళ్ళి తనని పట్టుకొని తనకి బుద్ధి చెప్పండి అని నమన్ కూడా ఆ గుండాలతో పాటు అనురాగ్ వైపు వెళుతూ ఉంటాడు. అనురాగ్ నమన్ వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. వాళ్ళు అనురాగ్ వైపు వెళ్లేసరికి వెనక నుండి గోళీలు పేలుతున్న శబ్దం వినిపిస్తుంది. అప్పుడే వెనక నుంచి ఒక గొంతు వినిపిస్తుంది, ఆగండి మిస్టర్ నమన్ గారు, మీరు ఒక్క అడుగు ముందుకు వేసినా మిమ్మల్ని షూట్ చేయాల్సి వస్తుంది అని అంటాడు. నమన్ వెనక్కి తిరిగి చూస్తే వెనకాల పోలీసులని చూసి నమన్, సోనియా ఆశ్చర్యపోతారు. అక్కడ ఉన్న గుండాలు కొంతమంది పారిపోతూ ఉంటారు. పోలీసులు వాళ్లలో కొంతమందిని షూట్ చేస్తారు, కొంతమందిని అరెస్ట్ చేస్తారు. అనురాగ్ నమన్ దగ్గరకి వచ్చి తను ముఖం మీద పంచ్ చేస్తూ తనతో అంటాడు, నీకు ఏమనిపించింది? నువ్వు నన్ను చంపడానికి ప్లాన్ చేయడం, నా వెనకాల మనుషులని పెట్టడం నాకు తెలీదా? నేను మీటింగ్ నుండి బయలుదేరిన తరువాతే నాకు నీ మనుషుల గురించి తెలిసింది. Flash back. Anurag meeting నుండి బయలుదేరిన తర్వాత షాప్లో అను కోసం డ్రెస్ కొంటున్నప్పుడు తనకి తనని ఎవరో చూస్తున్నట్లు అనిపిస్తుంది. తను బయట తన కార్ వైపు చూస్తే తన కార్ వెనకాల ఒక కార్ ఆగి ఉంది. అనురాగ్కి వింతగా అనిపిస్తుంది. ఆ కార్లో వ్యక్తి బయటకి వచ్చి అనురాగ్ కార్లో ఉన్నాడా లేదా అని తన కార్ని చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అనురాగ్కి ఒక కాల్ వస్తుంది. తన బిజినెస్ క్లయింట్ తనకి ఫోన్ చేసి నమన్ గురించి తనకి మొత్తం చెప్పేస్తాడు. అతను నమన్ ఫోన్లో మాట్లాడటం విన్నాడు. అతను అనురాగ్కి నమ్మకస్తుడు, తన ఫ్రెండ్ కూడా. అప్పుడే అనురాగ్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాడు. అప్పటి నుండి పోలీసులు అనురాగ్ ని ఫాలో అవుతున్నారు. వాళ్లకి నమన్కి అగెనెస్ట్ గా గట్టి ప్రూఫ్ కావాలి.
వాళ్ళు ఇలానే అతన్ని పట్టుకోలేరు. నమన్ కూడా పెద్ద బిజినెస్ మేన్, తనని పట్టుకోవడానికి పోలీసులకి ప్రూఫ్ కావాలి. అనురాగ్ కిడ్నాప్ అయినట్టు నాటకం ఆడి పోలీసులకి ప్రూఫ్ ఇచ్చాడు. Flash back end Anurag Naman వైపు చూసి, నీకు ఏమనిపిస్తుంది? నువ్వు నన్ను నీ ప్లాన్లో కాదు, నేను నిన్ను నా ప్లాన్లో ఇరికించాను. ఎందుకో తెలుసా? నేను నీ పనులకి అలసిపోయాను. ఎప్పుడూ నువ్వు ఇలా నా మీద ప్లాన్ చేయడం, నేను దాన్ని తిప్పి కొట్టడం, నేను ఏదోక ప్రాజెక్ట్ సొంతం చేసుకోవడం, దానికోసం నువ్వు మధ్యలో వచ్చి నన్ను బ్లాక్ మెయిల్ చేయడం, లేదా నా మీద ఏదొక ప్లాన్ చేయడం, ఇవన్నీ చేసి నువ్వు కూడా అలసిపోయి ఉంటావు కదా. ఇప్పుడు నువ్వు జైలుకి వెళ్ళి అని సోనియా వైపు చూసి నీ ఈ పార్టనర్తో రెస్ట్ తీసుకో అని అంటాడు. నమన్ పెద్దగా అరుస్తూ, అనురాగ్ నేను నిన్ను వదిలి పెట్టాను, చూస్తూ ఉండు. నేను కూడా చూస్తాను నువ్వు నన్ను ఎప్పటి వరకు జైలులో ఉంచగలుగుతావో. నేను తరిగ వచ్చి నీ జీవితంలోకి ఎలాంటి తుఫాన్ తెస్తాను అంటే అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది అని అను వైపు చూసి తనని కూడా నా సొంతం చేసుకుంటాను, ఇప్పుడు అయితే తనని ఎప్పటికీ నా దాన్ని చేసుకుంటాను అని అంటాడు. అతని మాటలు విని అను అనురాగ్ చేయి గట్టిగా పట్టుకుంటుంది. నమన్ నవ్వుతూ అనుతో అంటాడు, అరే నువ్వు భయపడకు, నేను నిన్ను ఏం చేయను, నువ్వు నా ప్రాణం అంటారు కదా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్, నాకు నిన్ను చూడగానే ప్రేమ కలిగింది, నా కోసం వెయిట్ చేయి, నేను త్వరగా తిరిగి వస్తాను అని అంటాడు. నమన్ మాటలు విని అనురాగ్ కోపంగా తన ముఖం మీద పంచ్ చేస్తూ తనని కొడుతూ ఉంటాడు. పోలీసులు వచ్చి వాళ్ల ఇద్దరినీ వేరు చేస్తారు. అనురాగ్ కోపం చూసి అను భయపడి 2 అడుగులు వెనక్కి వెళుతుంది. అనురాగ్ అంటాడు, ఇన్స్పెక్టర్ తనని తీసుకు వెళ్ళండి, లేదంటే తను నా చేతుల్లో నుండి చావడం ఎవరు ఆపలేరు అని అంటాడు. ఇన్స్పెక్టర్ అనురాగ్తో అంటాడు, మిస్టర్ కపూర్ don't worry, మీరు టెన్షన్ పడకండి, అతను జైలులో నుండి బయటకి రాడు, మీరు ప్రశాంతంగా ఉండండి. ఇప్పటికే తన మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, కానీ మా దగ్గర ప్రూఫ్ లేదు. ఇప్పుడు మీ వల్ల అది పాజిబుల్ అయింది. మీరు ఇప్పుడు మీ వైఫ్ ని తీసుకొని ఇంటికి వెళ్ళండి, తను కూడా చాలా భయపడుతుంది అని అంటాడు. సోనియా ఇన్స్పెక్టర్ అంటుంది, కానీ నేను ఏం చేశాను, ఇదంతా అతనే చేశాడు అని అంటుంది. ఇన్స్పెక్టర్ సోనియా వైపు చూస్తూ, నువ్వు మిస్టర్ కపూర్ అండ్ మిస్సెస్ అనుకృతి నీ నమన్తో చేతులు కలిపి కిడ్నాప్ చేసావ్, పైగా ఏం చేయలేదు అని అంటున్నావా? ఇప్పుడు నీ సాకులు ఆపి బయలుదేరు అని వాళ్లతో వచ్చిన లేడీ కానిస్టేబుల్కి తనని పట్టుకోమని చెప్పి వాళ్ళు వాళ్ళని తీసుకువెళుతూ ఉంటారు. నమన్ వెళుతూ అను వైపు నవ్వుతూ చూస్తూ ఉంటాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అనురాగ్ అను వైపు తిరిగి చూస్తే తను భయపడి ఉంటుంది. అనురాగ్ ఏం మాట్లాడకుండా వెళ్ళి అను ని తన గుండెలకి హత్తుకుంటాడు. అను కూడా అనురాగ్ ని హగ్ చేసుకుని తనని తను శాంతపరుస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అను చాలా భయపడింది. తరువాత అనురాగ్ అను ని తీసుకుని హోటల్కి వెళతాడు. దారిలో అను ఏం మాట్లాడదు, ఇద్దరు సైలెంట్గా ఉంటారు. అనురాగ్ కూడా అను వీటన్నిటి వల్ల డిస్టర్బ్ అయ్యింది అని తనని కొద్దిసేపు ప్రశాంతంగా ఉండనివ్వు అని తనతో ఏం మాట్లాడదు. వాళ్ళు హోటల్కి వెళ్ళిన తర్వాత అనురాగ్ అనుని ఏదైనా తినమని అడిగితే అను వద్దని చెప్పి తన బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళబోతుంది. అనురాగ్ అను చేయి పట్టుకుని, కృతి ఏమైంది, ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నేను చెప్పాను కదా అంతా బానే ఉంది, నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని అంటాడు. అను అనురాగ్ వైపు చూస్తూ ఒక్కసారిగా అనురాగ్ గుండెలకి హత్తుకొని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. అనురాగ్ అను తల మీద చేయి పెట్టి తనని శాంతపరుస్తూ, కృతి రిలాక్స్, నేను నీకు చెప్పాను కదా ఏమవ్వలేదు అని అంటాడు. అను ఏడుస్తూ, ఏమవ్వలేదు కానీ ఒకవేళ పోలీసులు టైంకి రాకపోతే అతను మిమ్మల్ని చంపడానికి ప్లాన్ చేశాడు అని మీకు తెలిసినప్పుడు మీరు నన్ను ఎందుకు బయటకి తీసుకు వెళ్లారు అని అంటుంది. అనురాగ్ అను ముఖం తన చేతిలోకి తీసుకొని తన కన్నీళ్లు తుడుస్తూ, అయితే నేను ఈ రూంలోనే ఉండటం వల్ల ఏమవుతుంది? అతను ఈరోజు కాకపోతే రేపు మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా నా మీద ఎటాక్ చేస్తాడు. అక్కడ తను ఇంట్లో వాళ్ళకి కూడా హాని చేయొచ్చు. ఇక్కడ అయితే మనం ఇద్దరమే ఉన్నాం, తనకి నీ గురించి కూడా తెలీదు, తన టార్గెట్ నేను ఒక్కడినే, అందుకే కనీసం మీరు అయినా సేఫ్గా ఉంటారు, మీరు అందరూ నా బాధ్యత, అందుకే నేను తనకి ఇక్కడే నా మీద ఎటాక్ చేయడానికి ఛాన్స్ ఇచ్చాను, అయినా తను నన్ను ఏం చేయగలిగాడు చూడు, నేను నీ కళ్ల ముందే సేఫ్గా ఉన్నాను అని అంటాడు. అను అనురాగ్ మీద కోపంగా అంటుంది, హా, మీకు అందరి గురించి దిగులు ఉంది కానీ మీ గురించి లేదు, ఒకవేళ అతను మిమ్మల్ని షూట్ చేసి ఉంటే అని అంటుంది. అనురాగ్ నవ్వుతూ, అప్పుడు నేను పైన స్వర్గంలో అందమైన రాజకుమారులతో మజా చేస్తూ ఉండేవాడిని, ఎంత అందంగా ఉంటాయి ఆ క్షణాలు అని అంటాడు. అను కోపంగా అనురాగ్ ని దూరం చేస్తూ, మీకు జోక్గా ఉందా, వెళ్ళండి మీరు మీ రాజకుమారుల దగ్గరకి, నేను ఎవరు మిమ్మల్ని ఆపడానికి? ఆ దుష్టుడు మీ మీద గన్ పెట్టినప్పుడు అతను మిమ్మల్ని ఎక్కడ షూట్ చేస్తాడో అని నా ప్రాణం పోతుంది. ఇప్పుడు కూడా నాకు అదే ఆలోచించి భయంగా ఉంది. మీకు ఏమో జోక్గా ఉందా, మీకు ఏదైనా జరిగితే మన కుటుంబం సంగతి ఏంటి, నా సంగతి ఏంటి, నేను ఎలా బతుకుతాను మీరు లేకుండా అని అంటుంది. అనురాగ్ ఇప్పటి వరకు జోక్ చేస్తూ ఉంటాడు. తను అను కళ్ళలో చూస్తూ అంటాడు, ఏ ఎందుకు నేను లేకపోతే నువ్వు ఎందుకు ఉండలేవు అని అంటాడు. అను తనకి తెలియకుండా తానే అంటుంది, ఎందుకంటే మీరు నా ప్రాణం, మీరు లేకపోతే నేను ఎలా బతుకుతాను అని అంటుంది. అనురాగ్ అను వైపు వస్తూ, ఏ నేను లేకపోతే నువ్వు ఎందుకు బతకలేవు అని అంటాడు. అను పెద్దగా అంటుంది, ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. అప్పుడే అనుకి అర్థం అవుతుంది తను ఏం చెప్పిందో. అను అనురాగ్ వైపు చూస్తే అనురాగ్ తన దగ్గరకి వస్తున్నాడు. అను అక్కడ నుండి బాత్రూంలోకి వెళ్ళబోతుంది. అనురాగ్ అను ని పట్టుకొని ప్రేమిస్తున్నప్పుడు మరి నా నుండి దూరంగా ఎందుకు పారిపోతున్నా? ప్రేమలో దూరాలు ఉండవు, దగ్గర మాత్రమే ఉంటుంది అని అంటాడు అను అనురాగ్ చెవిలో. ఎందుకంటే నేను ఎప్పుడూ మీకు దగ్గరగా ఉండాలి అనుకుంటున్నాను అని అనురాగ్ బుగ్గ మీద కిస్ చేసి వెంటనే బాత్రూంలోకి పరిగెడుతుంది. అనురాగ్ అను చేసిన పనికి షాక్ అయి చూస్తూ ఉంటాడు. తను అను నుండి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. అను చేసిన పని ఆలోచించి అనురాగ్ ముఖం మీద స్మైల్ వస్తుంది. కొద్దిసేపటి తర్వాత అను బాత్రూంలో నుండి బయటకు వస్తుంది. అనురాగ్ కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళతాడు. అనురాగ్ ఫ్రెష్ అయ్యి వచ్చి చూస్తే అను బెడ్ మీద పనుకుని ఉంటుంది. అనురాగ్ కూడా వెళ్లి బెడ్ మీద పనుకుంటాడు. తను అను వైపు చూస్తే తనకి అర్థం అవుతుంది అను ఇంకా పనుకోలేదు, తను కేవలం తన కళ్ళు మూసుకుని ఉంది. అనురాగ్ నుండి అనురాగ్ ప్రశ్నల నుండి తప్పించుకోవటానికి కొద్దిసేపటి తర్వాత ఏం అలికిడి లేకపోయేసరికి అను వెనక్కి తిరిగి చూస్తే అనురాగ్ నవ్వుతూ తననే చూస్తూ ఉంటాడు. అనురాగ్కి తెలుసు అను ఇలానే చేస్తుంది అని. అను తను దొరికిపోయే సరికి వెంటనే అటువైపు తిరుగుతుంది. అనురాగ్ అను చేయి పట్టుకుని తనని తన వైపు లాగే తన గుండెలకి హత్తుకుని ఈ పిచ్చి పనులు చేయాల్సిన అవసరం లేదు. నేను ఏం తెలుసుకోవాలి అనుకున్నానో అది తెలుసుకున్నాను. నువ్వు ఇంత సిగ్గుపడాల్సిన అవసరం లేదు అని అను నీ తన గుండెలకి హత్తుకుని పనుకుంటాడు. అనురాగ్కి అంత దగ్గరగా ఉండే సరికి అను గుండె గట్టిగా కొట్టుకుంటుంది. తను కొద్దిసేపు అలానే తనని తాను నార్మల్ చేసుకుని తను కూడా కళ్ళు మూసుకుని నిద్రపోతుంది. తరువాత రోజు అనురాగ్ తన ప్రాజెక్ట్ సైన్ చేయడానికి వెళతాడు. తను ఈరోజు అన్ని పనులు క్యాన్సిల్ చేసి అను కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. తను సాయంత్రం హోటల్కి తిరిగి వస్తాడు. అను బాల్కనీలో నిలబడి టీ తాగుతూ ఉంటుంది. అనురాగ్ అను దగ్గరకి వెళతాడు. అను అనురాగ్ ని చూసి మీరు టీ తాగుతారా, నేను మీ కోసం టీ రెడీ చేస్తాను అని అంటుంది. అనురాగ్ అను చేయి పట్టుకుని వద్దు పద, ముందు నువ్వు త్వరగా రెడీ అవ్వు అని అంటాడు. అను ఆశ్చర్యంగా చూస్తూ మనమెక్కడికి వెళ్ళాలి అని అంటుంది. అనురాగ్ అంటాడు, మర్చిపోయావా, నేను నీకు నిన్న చెప్పాను కదా మనం వర్సోవా బీచ్కి వెళదాం అని అంటాడు. బయటకి వెళ్లడం గురించి విని అనుకి నిన్న జరిగినవి అన్ని గుర్తుకు వచ్చి తను గాబరా పడుతుంది. అనురాగ్ అను నీ నోటీస్ చేస్తాడు. తను అను నీ తన దగ్గరకి తీసుకుని తన చేతులతో అను ముఖం పట్టుకుని, కృతి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు జైల్లో ఉన్నారు. అయినా నేను కావాలనుకోకపోతే నిన్ను వాళ్ళు మనల్ని ఏం చేసే వాళ్ళు కాదు. వాళ్ళని పట్టించడానికి నేను వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చాను. అయినా నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావ్, నువ్వు ఇప్పుడు ఒక మామూలు మనిషి కాదు, అనురాగ్ కపూర్ భార్య. ఇలాంటివి వస్తూనే ఉంటాయి, నువ్వు వాటికి భయపడకూడదు, నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైతే బలహీనంగా ఉంటారో జనం వాళ్లనే తొక్కేస్తూ ఉంటారు. పక్క వాళ్ల సక్సెస్ చూసి వాళ్ళని ఎప్పుడూ కిందకి పడేయాలి చూస్తూ ఉంటారు. అందుకే నువ్వు ఇలా బిహేవ్ చేయకు అని అంటాడు. అను సరే అని తన తల ఊపుతుంది. అనురాగ్ అను చేయి పట్టుకుని తనని లోపలికి తీసుకుని వెళ్లి తన బ్యాగ్లో నుండి ఒక ప్యాకెట్ తీసి అనుకి ఇస్తూ అంటాడు, ఇది నేను నిన్న నీ కోసం తీసుకున్నాను. నిన్న నేను వచ్చేసరికి నువ్వు రెడీ అయ్యావు, అందుకే నేను నీకు నిన్న ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు ఇది వేసుకో, నేను ఇంకా ఏం వినను అని అంటాడు. అను ఆ డ్రెస్ ఓపెన్ చూస్తే అది ఒక navy blue colour short dress. Anu ఆ డ్రెస్ చూసి ఇది నేను వేసుకొని బయటకి రావాలా అని అంటుంది. అనురాగ్ అవును అని తల ఊపుతాడు. తను కూడా ఆ డ్రెస్ తీసుకుని వెళుతుంది. అది షార్ట్ డ్రెస్ అయినా దాని మీద ఎలాంటి కట్స్ లేవు. అను రెడీ అయి బయటకి వస్తుంది. అనురాగ్ అను ని చూస్తూ ఉండిపోతాడు. తను అను వైపు నుండి తన దృష్టి మళ్లించి తను కూడా రెడీ అయి వచ్చి ఇద్దరు కలిసి బీచ్ కి వెళతారు. అను నిన్నటిలాగా ఈరోజు కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. అప్పుడే అనుకి అనురాగ్ కనిపించుడు. అను నిన్న జరిగినవి అన్ని గుర్తుకు వచ్చి భయపడి అనురాగ్ ని వెతుకుతూ ఉంటుంది. అప్పుడే తన భుజం మీద ఎవరో చేయి పెడతారు. అనుకి అర్థం అవుతుంది అది అనురాగ్ నే అని. అను వెంటనే వెనక్కి తిరిగా అనురాగ్ ని హగ్ చేసుకుని ఏడుస్తూ అంటుంది, మీరు ఎక్కడికి వెళ్లారు? నాకు చాలా భయం వేసింది, మీరు నన్ను ఇలా వదిలేసి వెళ్ళకండి అని అను చాలా అమాయకంగా అంటుంది. అనురాగ్ అను అమాయకపు ముఖం చూస్తూ తన తల మీద చేయి పెట్టి అను ని శాంతపరుస్తూ, రిలాక్స్ కృతి, పద, నేను నిన్ను ఒక ప్లేస్కి తీసుకు వెళతాను, నీ కోసం ఒక సర్ప్రైజ్ అని అను కళ్ల మీద చేయి పెట్టి తనని తీసుకు వెళుతూ ఉంటాడు. అను అనురాగ్తో అంటుంది, మీరు నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారు? నా కళ్ల మీద చేతులు తీయండి, నేను కింద పడిపోతాను అని అంటుంది. అనురాగ్ అంటాడు, నీకు నా మీద నమ్మకం లేదా? నేను నిన్ను పడనివ్వను, ఇప్పుడు సైలెంట్గా నాతోరా అని అంటాడు. అనురాగ్ అను ని ఒక ప్లేస్కి తీసుకువెళ్లి తన కళ్ల మీద నుండి తన చేతులు తీస్తాడు. అను తన కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న దృశ్యం చూసి తను ఆశ్చర్యపోతుంది. దాంతో పాటు చాలా సంతోషిస్తుంది. అను కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అక్కడ ఇసుక మీద హార్ట్ షేప్లో క్యాండిల్స్ వెలిగించి I love you అనుకృతి అని రాసి ఉంటుంది. అను అనురాగ్ వైపు చూస్తే తను మళ్లీ షాక్ అవుతుంది. అనురాగ్ తన మోకాళ్ల మీద కూర్చొని ఉంటాడు. తన చేతిలో ఒక రింగ్ ఉంటుంది. అనురాగ్ అనుతో అంటాడు, కృతి, ఈరోజు నేను నీకు నా లైఫ్ గురించి ఒక నిజం చెప్తాను. నేను ఎందుకు అమ్మాయిలని ద్వేషిస్తానో, నా లైఫ్లో ముందు ఏ అమ్మాయి లేదు, కానీ నేను కాలేజ్లో ఉన్నప్పుడు బేలా నా జీవితంలోకి వచ్చింది. నేను ముందు తనతో మాట్లాడలేదు, తనే నాతో మాట్లాడింది. తర్వాత మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం, తర్వాత ప్రేమగా మారింది. నేను తనని లైక్ అనాలి లేదా తన వైపు అట్రాక్షన్ అనాలో, నేను తన వైపు అట్రాక్ట్ అయ్యాను, కానీ అది నా వైపు నుండే. తను నన్ను ఎప్పుడూ ప్రేమించలేదు. తను తన కెరీర్ కోసం నన్ను ఒక మెట్టులా వాడుకుని వదిలేసింది. అప్పటి నుండే నాకు అమ్మాయిల మీద ద్వేషం మొదలైంది. కానీ నువ్వు నా లైఫ్లోకి వచ్చ్.
చిన్న తరువాత నా దృష్టే మారిపోయింది. నువ్వు నన్ను పూర్తిగా మార్చేశావు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నా గుండె నీ కోసం ఎలా కొట్టుకుంది అంటే అలా బేలా కోసం కూడా కొట్టుకోలేదు. అయినా నేను నా ఫీలింగ్స్ ని ఇగ్నోర్ చేశాను. నేను మళ్ళీ మోసపోవాలి అని అనుకోవడం లేదు, కానీ నువ్వు అందరిలా కాదు. నువ్వు నన్ను నిన్ను ప్రేమించేలా బలహీనం చేశావు. ఇప్పుడు నేను నా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు నా జీవితం అయ్యావు. నువ్వు లేకపోతే నా జీవితానికి విలువ లేదు. నువ్వు నా పాస్ట్తో పాటు నన్ను యాక్సెప్ట్ చేస్తావా అని అంటాడు. అను అనురాగ్ వైపు చూస్తూ ఉంటుంది. అనురాగ్ అను జవాబు కోసం చూస్తూ ఉంటాడు. అను అనురాగ్ వైపు కొద్దిసేపు చూసి తను కూడా తన మోకాళ్ల మీద అనురాగ్ ఎదురుగా కూర్చుని అంటుంది, నాకు తెలీదు మీ మనస్ని ఎవరు విరిచేసి వెళ్ళిపోయారో, కానీ అది ఎవరు అయినా కానీ నేను తనకి thanks చెప్తున్నాను అని అంటుంది. అనురాగ్ అను మాటలు విని తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అను అంటుంది, ఎందుకంటే తన వల్లే మీరు నా జీవితంలో ఉన్నారు. తను అలా చేసి ఉండకపోతే మీరు నా జీవితంలోకి వచ్చేవాళ్లు కాదు. కానీ ఆ తెలివి తక్కువ అమ్మాయి తన ముందు ఉన్న డైమండ్ ని గుర్తించలేకపోయింది అని అంటుంది. అనురాగ్ అను ని హగ్ చేసుకుంటాడు. అను కూడా అనురాగ్ వీపు మీద తన చేతులు పెడుతుంది. తరువాత ఇద్దరు డిన్నర్ చేసి హోటల్కి వెళతారు. అనురాగ్ అను నీ డోర్ ఓపెన్ చేయమని చెప్తాడు. అను డోర్ ఓపెన్ చేసి లోపల చూస్తే తను చూస్తూనే ఉండిపోతుంది. లోపల రూంలో క్యాండిల్స్ వెలిగించి బెలూన్స్ తో డెకరేట్ చేసి ఉంది. ఇంకా బెడ్ చుట్టూ నాలుగు వైపులా తెల్లని కర్టెన్స్, బెడ్ మీద గులాబీ పువ్వులతో అలంకరించి ఉంది. ఇంకా ఆ రూంలో నుండి మంచి సువాసన వస్తుంది. అను రూంలోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అనురాగ్ నవ్వుతూ తన వెనక వెళ్లి డోర్ లాక్ చేసి ఎలా ఉంది సర్ప్రైజ్ అని అంటాడు. అను ఇదంతా సినిమాల్లోనే చూసింది. తను అనురాగ్తో సంతోషిస్తూ అంటుంది, చాలా బాగుంది అనురాగ్ గారు, నేను ఇవన్నీ సినిమాలోనే చూశాను, కానీ మీరు ఇదంతా నిజం చేశారు అని అంటుంది. అనురాగ్ అంటాడు, సరే అయితే ఒక డాన్స్ కూడా చేయాలి కదా, ప్రపోజ్ చేశాను, డిన్నర్ చేశాం, అలానే ఒక డాన్స్ అని అంటాడు. అను తన చేయి అనురాగ్ చేతిలో పెడుతుంది. అనురాగ్ అక్కడ ఉన్న రిమోట్ తో సాంగ్ ప్లే చేస్తాడు. అనురాగ్ అను నడుము మీద చేయి పెట్టి ఒకరి కళ్లలో ఒకరు చూసుకుంటూ డాన్స్ చేస్తూ ఉంటారు. రూంలో ఉన్న క్యాండిల్స్ వెలుగులో అను ముఖం బంగారంలా.
మెరిసిపోతుంది. అను కళ్లలో అనురాగ్ మీద అనంతమైన ప్రేమ కనిపిస్తుంది. అలాగే అనురాగ్ కళ్లలో అను మీద ప్రేమతో పాటు తనని ప్రేమించాలనే కోరిక కూడా కనిపిస్తుంది. అనురాగ్ డాన్స్ చేస్తూ అను ని వెనక్కి తిప్పి తన గుండెలకి హత్తుకుంటాడు. అనురాగ్ అను మెడ మీద తన పెదాలు పెట్టి అను మెడని కిస్ చేస్తూ ఉంటాడు. అను అనురాగ్కి ఇంత దగ్గరగా ఉండే సరికి తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. తను అనురాగ్ నుండి దూరంగా కడికి దగ్గరకి వచ్చి తన శ్వాస కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. అనురాగ్ అను దగ్గరకి వచ్చి తన హెయిర్ని ముందుకు వేసి తన వీపు మీద తన పెదాలు పెట్టి కిస్ చేస్తూ ఉంటాడు. అనుకి చాలా అశాంతిగా అనిపిస్తుంది. తను వెంటనే అనురాగ్ని హగ్ చేసుకుంటుంది. అనురాగ్ కూడా అనుని తన గుండెలకి హత్తుకుని అను ముఖాన్ని తన చేతులతో పట్టుకుని అను పెదాల మీద తన పెదాలు పెట్టి తనని కిస్ చేస్తూ ఉంటాడు. తర్వాత తను అనుని దూరం చేసి తన కళ్లలో చూస్తూ తనకి దగ్గర అవ్వడానికి అనుమతి అడుగుతున్నట్లు చూస్తూ ఉంటాడు. అనుకి అనురాగ్ చూపు అర్థం అయి తను తన తల దించుకుంటుంది. అనురాగ్ తన తల పైకి ఎత్తి అను కళ్లలో చూస్తూ ఉంటాడు. అను అనురాగ్ గుండెలకి హత్తుకుంటుంది. అను అనుమతి ఇచ్చేసరికి అనురాగ్ చాలా సంతోషంగా అనుని తన ఒడిలోకి ఎత్తుకొని బెడ్ మీద కూర్చోపెడతాడు. తర్వాత తను కూడా తన పక్కన కూర్చొని అను చేయి పట్టుకొని తన చేతికి ఉన్న బ్రేస్లెట్ తీసి టేబుల్ మీద పెట్టి తన చేతిని కిస్ చేస్తాడు. తరువాత తను కింద తన మోకాళ్ల మీద కూర్చుని అను కాళ్ల పట్టులు తీసి అను కాలు మీద కిస్ చేసి అను పక్కన కూర్చుని తన డ్రెస్ వెనక నుండి ఓపెన్ చేస్తాడు. అను ఒక్కసారిగా అనురాగ్ గుండెలకి హత్తుకుంటుంది. అనురాగ్ అనుతో పాటు బెడ్ మీద పనుకుని అను పెదాల మీద కిస్ చేస్తూ ఉంటాడు. ఇలానే వాళ్ళు వాళ్ల కొత్త ప్రేమ ప్రయాణంలో బయలుదేరుతారు. దీనిలో ఎలాంటి ద్వేషం లేదు, ఎలాంటి గందరగోళం లేదు. ఏదైనా ఉంది అంటే అది ప్రేమ మాత్రమే. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి C.E.O కంట్రాక్ట్ మ్యారేజ్.